నేను శ్రీ ఆనందయ్య ముందు ఆనందయ్య కుటుంబం అనుమతి లేకుండా ఆ శ్రేష్ఠిత టెక్నాలజీస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ దాని పేరుతో ఒక వెబ్సైట్ ప్రారంభించి అక్కడి నుంచి chilldeal.inతో 167 రూపాయలతో వ్యాపారం మొదలు పెట్టారు. ఆనందయ్య గారు సాయంత్రానికి ఖండించారు. ఆనందయ్య కుమారుడు అమెరికా నుంచి చాలా స్పష్టంగా ఇది మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పారు. ఆయన అనుమతి లేకుండా, కుటుంబం అనుమతి లేకుండా 167 రూపాయలతో కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోవాలని కరోనాలో భయంకరమైన పాండమిక్ సిచ్యువేషన్లో లక్షలాది కోట్లాది మంది జనం సొమ్ము చేసుకోవాలని ప్రయత్నించారని చెప్పి నేను ఆరోపించా. It's a fact. దాంట్లో 100% నిజం ఉంది. ఎందుకని ఆయనే చెప్పాడు. ఆయన శ్రేష్ఠిత టెక్నాలజీస్ ఆయన ఎండి నర్మదారెడ్డి, నేను గోవర్ధన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాను, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను. ఎమ్మెల్యే కలెక్టర్కి ఫోన్ చేశాడు. కలెక్టర్ కూడా నన్ను ప్రోత్సహించి ఆర్డీఓ దగ్గరికి పంపించాడు. ఇవన్నీ చెప్పారు. గోవర్ధన్ రెడ్డి మేము ఆన్లైన్ ద్వారా పంపిణీ మొదలు పెడుతున్నామని చెప్పి తమరు సెలవిచ్చారు. ఇక్కడ అదే నర్మదారెడ్డి ఒక మాట చెప్పాడు, గోవర్ధన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను అని చెప్పాడు. అంటే మొద్దు సీను చెప్పాడు, మా బావ కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం నేను హత్యలు చేశానని చెప్పాడు. అట్లా గోవర్ధన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం నేను గిఫ్ట్ ఇవ్వాలనుకున్నానని చెప్పి చెప్పింది నర్మదారెడ్డి. మీ పేరు చెప్పాడు, మీరు చెప్పారు ఆన్లైన్లో ప్రారంభిస్తామని. ఓకే, మీరు 2వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకి chilldeal.inలో పెట్టి ఓపెన్గా వదిలేసినారు, పబ్లిక్ డొమైన్లో పెట్టేశారు. ప్రపంచంలో ఎవరైనా 167 రూపాయల లెక్కన ఎంత నంబర్ కావాలంటే అంత నంబర్కి డబ్బు కట్టుకొని తీసుకునే ఓపెన్ చేశారు మీరు, కుటుంబం పర్మిషన్ లేకుండా, ఆనందయ్య కుటుంబం పర్మిషన్ లేకుండా. అది నేను మాట్లాడా, డాక్యుమెంట్స్ మీ ముందు పెట్టా.
అంతవరకు మాట్లాడండి. ఆపింది మీరు. ఈరోజు ఎంత? 22 రోజుల తర్వాత పంపిణీ మొదలుపెట్టి 22 రోజులు అయిపోయింది. మేము ఆపామా? మేము ఆపామా? వెంకయ్య నాయుడు గారు ఫస్ట్ స్టేట్మెంట్ నేను ఇచ్చా, మీరు ఆపేస్తే 20వ తేదీ ఎందుకు ఆపారయ్యా, ఇది న్యాయం కాదు అని చెప్పి 20వ తేదీ నేను మాట్లాడాను. వెంకయ్య నాయుడు గారు 21వ తేదీ వెంటనే CCSR and ICMR త్వరగా వాటి పూర్తి చేసి రిపోర్ట్లు ఇవ్వమని చెప్పి వెంకయ్యనాయుడు, సాక్షాత్ వెంకయ్యనాయుడు గారు చెప్పారు. మా కళ్యాణదుర్గం అనంతపురం జిల్లా ఇన్ఛార్జి ఉమామహేశ్వర నాయుడు గారు కోర్టుకేశారు, ఆనందయ్య గారు కోర్టుకేశారు, కోర్టు తీర్పిచ్చింది. ఈరోజు సజావుగా జరుగుతుంది. మీరు బొమ్మలు వేసుకొని ఆడ ప్రారంభించారంటే అది ధర్మాసనం. వెంకయ్య నాయుడు గారు చెప్పకపోతే it may take another 5-6 months, 5-6 నెలలు. అటువంటిది ఆ ఆయుష్ కౌన్సిల్ 8 డేస్లో క్లియరెన్స్ ఇచ్చింది. ఈరోజు మళ్ళీ కంట్లో ముందుకే ఈరోజు కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది. మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు మేము ఎంతో కష్టపడ్డానని, అదేందో జనం చూస్తున్నారు. మేము ఎక్కడన్నా ఆనందయ్య మందు పంపిణీకి మా వల్ల చిన్న అబ్స్ట్రక్షన్ వచ్చిందా? లేదే, మేము పూర్తి సహకారం ఇస్తున్నామే. నా మీద కేసు ఏమని పెడతారు? నేను ఇది మాట్లాడిందని. అరే పబ్లిక్ వెబ్సైట్లో ప్రింట్అవుట్ తీసి స్క్రీన్ షాట్లు తీసి మీ ముందు పెట్టా. దానికి IPC 379 దొంగతనం, నేను దొంగతనం చేశాను. IPC 468 forgery, నాకేం అర్థం కాలే. సుప్రీంకోర్టు ఇంకొకటి IPC 506 criminal intimidation, IT act 65 and 66. 66 అయితే సుప్రీంకోర్టు ఎప్పుడో స్ట్రక్ డౌన్ చేసింది. ఆయన ముత్తుకూరు ఎస్ఐ గారు. ఇక్కడ కూడా అక్కడ అయ్యా గోవర్ధన్ రెడ్డికి నేను గిఫ్ట్ ఇవ్వాలనుకున్నానని చెప్పి చెప్పాడు ఆయన ఎండి. ఆయన ఆఫీస్ సుజాత నగర్, సుజాతమ్మ కాలనీ, దర్గామిట్ట 4th town jurisdiction. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఎక్కడ? కృష్ణపట్నంలో. ఆయన ఆఫీసు, ఆయన ఇల్లు ఉండేది నెల్లూరు. రాత్రి 3 గంటలకి మినర్వా హోటల్కి పిలిపించుకొని పోలీసు వాళ్ళు నా మీద కేసు కట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్, బెయిల్ ఇచ్చే సెక్షన్లు కాదు నా మీద, తీసుకోబండి, ఇక్కడే ఉంటాను నేను, ఎక్కడికి పోలే, నేను పారిపోలే. మమ్మల్ని తిట్టి, మమ్మల్ని బూతులు తిట్టి, మా కుటుంబాన్ని తిట్టి మళ్ళీ మా మీదనే కేసులు. నాకు అసలు ఏం అర్థం కావటం లేదు, ఏం జరుగుతుందని. అట్లీస్ట్ పిటిషన్ ఇస్తామని పోతే మేమందరం వెయిట్ చేస్తే 1:40 వరకు ఇక్కడే పడి ఉన్నాం, ఆఫీస్లో పడి సత్యం. ఫోన్ ఎత్తుకుని మెసేజ్ పెట్టా చంద్రమోహన్ రెడ్డిని, అజీజ్ భాయ్ ఫోన్ చేశాడు, రవిచంద్ర ఫోన్ చేశాడు. ఇంత ఘోరమైతే.